హాయ్ అందరికీ, welcome back to my channel. మా పాప బర్త్డే వ్లాగ్తో మేము ముందుకైతే వచ్చేసాను అనమాట. మా పాప బర్త్డే చెప్పాను కదా, మా అమ్మ వాళ్ళ ఊరికి వెళ్ళాను, అక్కడ చేసుకోవాలనేసి ప్రతిసారి ఇక్కడే అనేసి అక్కడ వెళ్దాము అని అక్కడికి వెళ్ళి చేసుకుంటున్నాం. వీడియో అయితే అక్కడ స్కిప్ చేయకుండా చూస్తుంటే ఆ రోజు ఏం చేసామో ఏమిటి అనేది, ఆ రోజు ప్లానింగ్స్ ఏంటనేది. మార్నింగ్ వచ్చేసి టిఫిన్కి దోశ పల్లి చట్నీ అయితే చేసుకొని తింటా ఉన్నామన్నమాట. ఇక్కడ చూడండి మా బుడ్డది, మా అన్నయ్య కూతురు చూసే ఉంటారు నా వీడియోస్లలో ఉంటుంది, లడ్డులా ఉంటుంది కదా పూరి. ఓట్స్ పెట్టింది వాళ్ళమ్మ తినమంటే బిస్కెట్స్ తింటా ఉంది, అది తినకుండా తల ఎలా అడ్డం గుప్తుంది చూడు తినమంటే. నేను షార్ట్ వీడియో కూడా పెట్టాను, అన్నం తినండి అయ్యా అనే వీడియో. తల చూడు ఎలా ఊపుతుందో. ఇంకా పాపకు తినిపించేసిన తర్వాత అందరం కూర్చొని ఇంకా దోశ చట్నీ అయితే తింటా ఉన్నాం. ఇంకా మా పాప బర్త్డే కదా, పొద్దున్నే ఇంకా తనకు ఫ్రెష్ చేయించి రెడీ చేయించాను అనమాట. కొద్దిగా తల ఆరితే ఇంకా జుట్టు సరి చేయాలి, ఎండకి ఎలా కూర్చోయిందో చూడు. ఇంకా సండే కాబట్టి త్వరగా ప్రేయర్కి వెళ్ళాలనేసి త్వరగా రెడీ చేయించాను అనమాట పాపనైతే. ఇంకా రెడీ చేసిన తర్వాత అక్కకి తమ్ముడు విషెస్ చెప్తున్నారు చూడండి, ఎంత క్యూట్గా ఉన్నారు కదా ఇద్దరు. ఇంకా బర్త్డే విషెస్ చెప్పుకొని ఇద్దరు ఒక ప్రేయర్కి అయితే వెళ్ళారనమాట. మా అమ్మ మా నాన్న పిల్లలు అందరు ప్రేయర్కి వెళ్ళనైతే వెళ్ళలేదు లేండి, ఆ సండే ఇంకా నేను రెడీ కాలేదని వెళ్ళలేదు. ఇంకా ప్రేయర్కి వెళ్ళేసి వచ్చిన తర్వాత లెమన్ రైస్ అయితే చేసుకొని తిన్నాం మధ్యాహ్నం. మా ఆయన కూడా వచ్చాడు డ్యూటీ చేసుకొని. వచ్చిన తర్వాత మేము ఒక ప్రోగ్రామ్ ఏర్పాటు చేసుకున్నాం అనమాట. ఇక్కడ మా ఊరు దగ్గర రామకృష్ణాపురం దాటిన తర్వాత బిల్వ స్వర్గం గుహలని మొన్న మొన్న డెవలప్ చేశారనమాట. అక్కడికి వెళ్దాం, ఇంకా ఎటు దగ్గరే అందరం కలిసాం కదా సరదాగా ఉంటుంది అనేసి వెళ్ళాము. మా చిన్నన్నయ్య చిన్నొదిన నేను మా ఆయన పిల్లలు మా అమ్మ మా నాన్న అనమాట. మా పెద్దన్నయ్య రాలేదులేండి, మా మామయ్య కొంచెం హెల్త్ బాగాలేక అక్కడ ఉన్నారా, లేకుంటే మా అన్నయ్య కూడా వచ్చింటే బాగుండు అనిపించింది మాకు. ఇక్కడ మా ఊరు సైడ్ కొండ ప్రాంతం దగ్గర అనమాట. చూడండి అక్కడ చుట్టూ మొత్తం కొండలు అనమాట, భలే ఉంటుంది అసలు. చిన్నప్పుడు మేము కొండకు వెళ్ళి మా అమ్మ వాళ్ళు కట్టెలు కొట్టుకుంటా అంటే మేము కంది బుడ్డలు రేగి పళ్ళు అవి తెంచుకునే వాళ్ళం అనమాట. ఇంకా అప్పటి రోజులు గుర్తు తెచ్చుకుంటే చాలా హ్యాపీ అనిపిస్తుంది అనమాట. కానీ ఇప్పుడు అలా లేదు కదా. ఇంకా చూడండి చుట్టూ ఎంత బాగుంది కదా, అదంతా కొండలు మధ్య పొలాలు అనమాట. నా షార్ట్ వీడియోలో కూడా చూసింటారు. ఇంకా అందరం సరదాగా గడిపినట్టుంటుంది అనేసి వెళ్ళామన్నమాట అక్కడికి. చూడండి బిల్వ స్వర్గం గుహలు మొన్న మొన్న డెవలప్ చేశారు, కొంచెమే ఉంది కానీ బాగుంది అనమాట, సూపర్ ఉంది అసలు. ఇంకా అందరం సరదాగా గడిపినట్టుంటుంది అనేసి వెళ్ళాము. అందులో దగ్గర కదా అని వెళ్ళామన్నమాట. పాప బర్త్డే కదా, అందులో చెప్తే రీసౌండ్ వస్తుందని బర్త్డే విషెస్ అయితే చెప్పాము, వినండి.
Happy birthday to you, happy birthday to you, happy birthday dear Shravya, happy birthday to you.
ఇంకా అన్నీ తిరిగేసి అంతా చూసాం. కొంచెమే ఉందిలేండి చూడడానికి, చాలా బాగుంది. ఈ వీడియో నేను తర్వాత సపరేట్గా అప్లోడ్ చేస్తాను. ఇంకా అన్నీ తిరిగేసి ఇంకా ఈవినింగ్ కల్లా ఇంటికి వచ్చామన్నమాట. ఇంటికి వచ్చేసి ఇంకా వంటలు చేసుకోవాలి కదా, బర్త్డేకి మా నాన్న చికెన్ అయితే తెచ్చాడు. చికెన్ కలర్ రైస్ చేసుకుందాం అనుకున్నాము. ఇంకా అక్కడికి వెళ్ళి వచ్చేసి టైర్డ్ అయ్యాం కదా, మా వదిన చికెన్ అయితే కడుగుతుంది. ఇక్కడ మబ్బుకి సరిగ్గా కనపడలేదు.
ఇంకా నేనైతే ఇక్కడ పలావ్ కోసము పోపు పెట్టేస్తున్నాను అనమాట. ఎందుకంటే మేము రైస్ కుక్కర్లో చేస్తాము ఇక్కడ అమ్మ వాళ్ళ ఊర్లో. ఇంక ఇది అందులో బియ్యంలో కలిపేసి రైస్ కుక్కర్లో పెట్టేస్తాము. ఇంకా చికెన్ అంతా కడిగించిన తర్వాత నేనైతే చికెన్ కర్రీ అయితే చేస్తున్నాను. మా వదిన ఇక్కడ కింద టమోటాలు అవి కట్ చేసి ఇస్తూ ఉంది. ఇదైతే ఒక పక్క వైట్ అన్నం కోసం అనమాట, వైట్ రైస్ కోసము. ఇంకా చికెన్ కర్రీ, బగారా రైస్ ఇంకా అన్నీ మేము చేసుకుంటా ఉంటే వంటలు మా అన్న మా ఆయన వాళ్ళందరూ బుగ్గలు కట్టడానికి సింపుల్గా డెకరేషన్ చేద్దాం Birthday కదా అనేసి సింపుల్గా, మరీ హెవీగా కాకుండా సింపుల్గా డెకరేట్ చేద్దామని చేస్తూ ఉన్నారనమాట వాళ్ళు. చూపిస్తాను చూడండి. ఇంకా ఇక్కడ మేము వంటలు వేసుకుంటున్నాం, వాళ్ళేమో అక్కడ డెకరేషన్ చేసుకుంటూ ఉన్నారు చూడండి. ఇంకా ఇలా సింపుల్గా పెద్దగా ఏం లేకుండా బెలూన్స్ కట్టి అక్కడక్కడ కర్టన్స్కి బెలూన్స్ కట్టి సింపుల్గా డెకరేట్ చేద్దామని ఇలా చేశారు. చూపిస్తాను చూడండి మీకు. చూడండి ఇలా. ఇంకా పాపను కూడా రెడీ చేశాను అనమాట. మళ్ళీ ఇంకా అక్కడికి వెళ్ళిన చోట డ్రెస్ అయితే వేయలేదు. ఇంకా మళ్ళీ తిరిగి తిరిగి మళ్ళీ ఇదే డ్రెస్ ఎందుకులే అనేసి మామూలు టీ షర్ట్లో వేసుకొని వెళ్ళి చూసి వచ్చిన తర్వాత ఇంకా మళ్ళీ డ్రెస్ వేసి రెడీ అయితే చేశాను. ఇంకా కేక్ అయితే క్రీమీ స్ట్రక్చర్ కేక్ అనమాట. చాక్లెట్ ఫ్లేవర్ బాగుంటుంది, మా పాపకి ఇష్టం అనేసి అదైతే తీసుకున్నాము చూడండి. ఇక్కడ నా కొడుకు, ఇక్కడేమో అన్నయ్య కొడుకు, బాగున్నారు కదా ఇద్దరు పక్కన, అవతల పక్కన వాడు ఇవతల పక్కన వీడు. ఇంకా అన్నీ రెడీ చేసుకున్నాక ప్రేయర్ అయితే చేసేసి ఇంకా కేక్ కటింగ్ అయితే స్టార్ట్ చేస్తున్నాం. ఇక్కడ కూడా birthday wishes, happy birthday to you. ఇంకా మా పాపకి 8 ఇయర్స్ కంప్లీట్ అవుతాయి అన్నమాట ఈ బర్త్డేతో. ఇంకా అంత కేక్ కటింగ్ చేస్తూ ఇంకా అందరికి ఒకరికొకరు తినిపించుకోవాలి కదా. ఫస్ట్ అయితే పిల్లలు. ఇంకా మా అన్నయ్య కొడుక్కి స్వీట్ అంటే చాలా ఇష్టం అనమాట. వాడు పక్కకు జరగకున్నాడు ఆడొచ్చి, వాడికి స్వీట్ అంటే ఇష్టం ఎందుకో ఎక్కువ బాగా తింటాడు పాపం దగ్గులేస్తుందని అల్లాడతాడు. ఇంకా అందుకే అక్కడ పక్కన నిలబడ్డాడు. ఇది చూడండి బుడ్డది అంటా ఉంది. కట్ చేసి ఫస్ట్ వాడికే పెట్టింది, ఎందుకంటే వాడు ఇంకా ఈనాడు పెట్టేంత వరకు అస్సలు తినడు. వానికి ఎందుకో స్వీట్ అంటే ఇష్టం, ఆట ఎక్కువ తినడు, అన్నం కూడా సరిగ్గా తినడు, స్వీట్లు అయితే బాగా తింటాడు వాడు. ఇంకా పిల్లలకైతే మ్యాచింగ్ దొరకలేదు డ్రెస్, అందుకే తీసుకోలేదు ఈసారి. ఇంకా న్యూ ఇయర్కి అయితే తీసుకున్నానులేండి, న్యూ ఇయర్కి దొరికింది దానికైతే తీసుకున్నాను. ఇంకా కేక్ కట్ చేసి ఫస్ట్ బుడ్డోడికి పెట్టాలనేసి వాడికి జరగడు చూడు వాడు పాపం. ఇంకా వాడు తినేవానికి పెట్టిన తర్వాత ఇంకా అక్క తమ్ముడు ఇద్దరైతే పెట్టుకుంటా ఉన్నారు. ఏదో సింపుల్గా చేసుకున్నాం అన్నమాట. ప్రతిసారి గ్రాండ్గా అంటే చేయలేం కదా. ఈ పాప కొద్దిగా అప్పుడప్పుడు గ్రాండ్గానే జరుగుతుంది. లాస్ట్ ఇయర్ చాలా బాగా చేసామన్నమాట. మా మామ వాళ్ళని అత్తమ్మ అందరిని పిలుచుకొని బాగా గ్రాండ్గా చేస్తాం. ఇంకా మా అమ్మ మా నాన్న కూడా కేక్ పెట్టారు, తర్వాత మేము పెట్టాము. ఇక్కడ చూడండి ఫస్ట్ మీ అమ్మకెట్టు, నేనేమో మా ఆయనకెట్టు అనుకుంటూ ఉన్నాం. ఇంకా మా ఫ్యామిలీ ఈడ కూడా తినిపిస్తా ఉన్నాడు నా కొడుకు కేక్.
మొత్తానికి 8 ఇయర్స్ అయితే కంప్లీట్ అయ్యాయి చూడండి. చిన్నపిల్లల్లా ఉంటారు, ఇయర్స్ ఏమో పెరుగుతూ ఉంటాయి కదా. రోజులు గడిచే కొద్దీ చూస్తేనేమో చిన్న పిల్లలు, ఇయర్స్ ఏమో పెరుగుతూ ఉంటాయి. చూస్తూ చూస్తూనే పెరిగిపోతున్నారు పిల్లలు, ఏం చేస్తాం. ఇంకా అందరు కేక్ తినిపించుకున్నారనమాట, ఒకరికొకరు కేక్ తినిపించుకొని సరదాగా అలా గడిచింది. చాలా హ్యాపీగా అయితే సెలబ్రేట్ చేసుకున్నాం. సింపుల్గా చేసుకున్నా అందరం కలిసి చేసుకున్నాం కాబట్టి హ్యాపీ మేమైతే అందరం. చూడండి కేక్ పట్టుకొని నిలబడింది. వన్స్ అగైన్ హ్యాపీ బర్త్డే నాన్న చిట్టి తల్లి. ఇంకా ఇలా అయితే సెలబ్రేట్ చేసుకున్నాం అనమాట. కొన్ని పిక్స్ అయితే దిగాం చూడండి. ఇంకా మా అమ్మ మా నాన్న దగ్గర కూర్చొని దిగింది ఫోటో. మా అమ్మ నాన్నకైనా మా అత్త మా అమ్మమ్మకైనా ఫస్ట్ మాకు ఈ పాపనే కాబట్టి, అక్కడ సైడ్ అయినా పాపనే ఇక్కడ సైడ్ అయినా పాపనే కాబట్టి కొంచెం గారాబం ఎక్కువ మా పాప. ఫస్ట్ పుట్టింది ఆ పిల్లనే, మా అమ్మ వాళ్ళ ఇంట్లో ఆ పిల్లనే, ఇక్కడ మా ఆయన వాళ్ళ ఇంట్లో కూడా ఆ పిల్లనే ఫస్ట్. ఆయనకి పెద్ద కొడుకు, ఇంకా మా అమ్మ వాళ్ళ ఇంట్లో నాకు ఫస్ట్ పెళ్లి చేశారు కాబట్టి పాపనే ఫస్ట్. కొంచెం గారాబం ఎక్కువ ఆ పాప అంటే. ఇంకా తినడానికి వచ్చేసి చెప్పాను కదా, colour rice, chicken curry, white అన్నం అయితే వండుకున్నాము. ఇంకా అక్కడికి వెళ్ళొచ్చేసరికి లేట్ అయింది, అన్ని ఐటమ్స్ అయితే చేసుకోలేదు. Chicken curry, pulao, white rice కమ్మగా తిన్నాం అనమాట. ఇంకా టీ పెట్టుకొని సరదాగా చూస్తూ తినేసాము. కొంచెం అందుకే మొండికేస్తుంది మా పాప అప్పుడప్పుడు, కొంచెం గారాబం ఎక్కువ. వాడు అంత లేదు కానీ ఆ పాప కొద్దిగా గారాబం ఎక్కువ. అక్కడైనా ఫస్ట్ అమ్మాయి ఆ పిల్లనే, ఇక్కడ మా అత్తమ్మ వాళ్ళ సైడ్ కూడా ఫస్ట్ ఈ పాపనే కాబట్టి కొంచెం ప్రేమ ఎక్కువ ఆ పిల్ల అంటే. ఇంకా తినేసి అందరం సరదాగా ఇంకా నైట్ టైంలో పాపతో ఆడుకుంటాం చూడండి. మా పాప మా అన్న కూతురుతో బుడ్డది ఏ గట్టిగా ఎట్లా అడుస్తుంది, గట్టిగా పట్టుకుంటే చూడండి. ఈ అట్ట చేతులు పట్టుకుంటే క్లాప్స్ కొడితే క్లాప్స్ కొడుతుంది. రాకాసి పిల్ల, రాక్షసి పిల్ల. సరదాగా ఇట్లా అందరం కలిసి జరుపుకుంటే చాలా బాగుంటుంది. ఇంకేమంటే మా పెద్దన్నయ్య మా మామయ్యకి బాగాలేదని రాలేదు, కానీ లేకుంటే వచ్చేవాడు. నెక్స్ట్ టైం చూద్దాం, హ్యాపీగా అందరం కలిసి జరుపుకుంటే ఇంకా హ్యాపీ కదా. ఇంకా మా ఆయన దగ్గరికి అయితే బాగా పోతుంది, బాగా ఆడుకుంటుంది. హలో అంటుంది ఫోన్ చెవిలో పెట్టుకొని, మూతి మీద వేసి కొడతా చూడు పటపట ఉండని చెప్పండి. ఇంకా సరదాగా ఇలా అయితే సెలబ్రేట్ చేసుకున్నాం మా అమ్మ వాళ్ళ ఊర్లో అయితే చూడండి ఫ్రెండ్స్. ఇంక ఇలాగే మా పాప ఇంకా ఎన్నో పుట్టినరోజులు జరుపుకోవాలని మీరు కూడా మనస్ఫూర్తిగా అయితే దీవించండి. బాయ్ అందరికీ. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. నా ఛానల్ అన్ని వీడియోస్ ఉంటాయండి, ఓన్లీ కుకింగ్ కాదు, బర్త్డే పార్టీ, అకేషన్స్ ఏవైనా ప్రతి ఒక్కటి ఫెస్టివల్ అన్నీ ఉంటాయి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దు, ఓకేనా? బాయ్ అందరికీ. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి, కామెంట్ చేసి, షేర్ చేయండి. బాయ్ అందరికీ, మళ్ళీ కలుద్దాం నెక్స్ట్ వ్లాగ్తో. మీ ముందుకైతే వచ్చేస్తాను. Bye bye, thank you for watching.